భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం లోపట కొంతమంది కాంగ్రెస్ పార్టీ గుండాలు కావాలని చెప్పి మా పార్టీ కార్యాలయం మీద దాడి చేసి చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిన్నది. ఇవాళ హోంశాఖను ముఖ్యమంత్రి గారు తన దగ్గర పెట్టుకున్నారు. ఈ రాష్ట్రంలో కొంతమంది అనుకున్నారు ముఖ్యమంత్రి గారే హోంశాఖను తన దగ్గర పెట్టుకున్నారంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగుండే విధంగా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటారు, ఎవరైనా తప్పు చేయాలంటే ఎవరికైనా భయమేస్తాయనే విధంగా చేస్తారని చెప్పి అందరూ భావించరు. కానీ ఇవాళ అందుకు చాలా భిన్నంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా పోతూ ఉన్నాయి. దానికి కారణం ముఖ్యమంత్రి గారి ప్రవర్తనే. యథా రాజా తదా ప్రజ అంట అంటారు కదా, ఆ విధంగా ముఖ్యమంత్రి గారు అయితే ఏ విధంగా అయితే ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడో ఇవాళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా ఇవాళ అదే విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇవాళ మా పార్టీ కార్యాలయం మీద దాడి చేయాల్సిన అవసరం మీకు ఏమొచ్చింది? ఇవాళ ప్రశ్నించినందుకే ఇంత ఉలికిపాట, రండా అన్నందుకే అంత భయం వేస్తుందా? మీరు మాట్లాడితే ఏం లేదు కానీ మేము మాట్లాడితేనే మీకు ఇబ్బంది అయిందా? ముఖ్యమంత్రి గారే ముఖ్యమంత్రి హోదాలనే ఎన్నో మీటింగ్లలో మాట్లాడిండు, తొండలు లాగులలో అని చెప్పి ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మా దానికి మేమేం చేయాలి చెప్పండి? మేమైనా ఏమంటావా? మీ పార్టీ కార్యాలయం మీద నాయకుల మీద చేయమంటావా? దాంట్లో ఏమంటావా? ఇదేనా మీరు నేర్పించే సంస్కృతి? రాష్ట్రాధినేతగా మీరు నడిపి మీ విధానం ఇలాగే ఉంటుందా? మొత్తం ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నోరు విప్పినా మొత్తం బూతులే మాట్లాడతారు. ఇట్లయితే మరి ఇంకా మీ మీద మీ ఆఫీసుల మీద ఏం చేయాలి? మీ ఇండ్ల మీద దాడి చేయాల్సి వస్తుంది. జాగ్రత్త బిడ్డ అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాం. మీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతా ఉన్నాం, దయచేసి మీ కార్యకర్తలను అదుపులో పెట్టుకోండి, మంచి నేర్పండి. ఈ రకంగా చిల్లర వ్యవహారాలు చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవాళ మేము హెచ్చరిస్తూ ఉన్నాం.